<clears throat> now, uh, major stage of the election is over with the polling on 13th. Our 13th polling uh, um, because of the high interest of uh, the electors to come to vote, not only from the state but other, other states and then other countries also. పోలింగ్ స్టార్ట్ అయిన తర్వాత అది కంప్లీట్ చేయడానికి కొద్దిగా టైం పడింది మామూలుగా సిక్స్ ఓ క్లాక్కి పూర్తి అయిపోవాలి బట్ లాట్ ఆఫ్ పీపుల్ కేమ్ ఇన్ టు క్యూ ఆఫ్టర్ ఫోర్ ఓ క్లాక్ మార్నింగ్ చాలా ఎక్కువ రష్ ఉండేది తర్వాత మధ్యాహ్నం కొద్దిగా తగ్గింది బట్ దెన్ అగైన్ ఈవినింగ్ టైంలో పెరిగింది సో అండ్ దెన్ సెకండ్ థింగ్ ఈజ్ దాట్ మనకు ఫైవ్ సిక్స్ హండ్రెడ్ పోలింగ్ స్టేషన్ వర్ అబౌట్ ట్వల్వ్ హండ్రెడ్ ఓట్స్ కాబట్టి ఇంతమంది లాస్ట్ లాస్ట్ మినిట్లో లాస్ట్ టూ త్రీ అవర్స్లో ఇంతమంది వస్తే చాలా చోట్ల సిక్స్ తర్వాత కూడా నడిచింది యాజ్ ఐ సెడ్ ఆ రోజు కూడా నేను స్టేట్మెంట్ ఇచ్చాను త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పోలింగ్ స్టేషన్స్లో సిక్స్ థౌ సిక్స్ పిఎం తర్వాత కూడా పోలింగ్ జరిగింది అండ్ దెన్ లాస్ట్ పోలింగ్ స్టేషన్ మనకు సుమారుగా టూ టూ ఏఎం నెక్స్ట్ డే టూ ఏఎం వరకు పోలింగ్ పోలింగ్ క్లోజ్ అయింది ఆ క్లోజ్ అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి రావడం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళడానికి కొద్దిగా టైం పడింది బికాస్ ఆఫ్ సెవెరల్ రీజన్స్ ఒకటి కొన్ని చోట్ల చాలా లేట్ వరకు పోలింగ్ జరిగింది కొన్ని చోట్ల వెదర్ సడన్గా మారిపోయింది బికాజ్ ఐ రిమెంబర్ ఉదయగిరి అప్పుడు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ పూర్తిగా వర్షం వలన పడిపోయింది ఇంకా కోనసీమలో కూడా చాలా వర్షం వచ్చింది ఆ రోజు మళ్ళీ శ్రీకాకుళంలో కూడా వచ్చింది సో ఎవర్ నెక్స్ట్ డే నెక్స్ట్ డే నైట్ వరకు అంటే ఫోర్టీ ఫోర్టీన్త్ నైట్ కొద్దిగా లేట్ కూడా ఈ అంతా ప్రాసెస్ అక్కడ రావడం సీల్ చేయడం సీల్ చేసిన తర్వాత నెక్స్ట్ డే స్క్రూట్నీ ఉంటుంది స్క్రూట్నీ అయిన తర్వాత అబ్జర్వర్ విల్ డిసైడ్ దట్ ఇక్కడ రీపోల్ చేయాల వద్ద అంతా ప్రాసెస్ పూర్తి అయిన తర్వాత ఫైనల్ డిషన్ ఆఫ్ ఆబ్జర్వర్స్ అంటే ప్రతి కాన్స్టిట్యువెన్సీలో వాళ్ళు మీటింగ్ పెడతారు క్యాండిడేట్స్తో ఆరో అండ్ ఆబ్జర్వర్ మీటింగ్ పెట్టిన తర్వాత దే హ్యావ్ నాట్ రికమెండెడ్ ఎనీ రీపోల్ సో అబ్జర్వర్స్ తర తరఫు నుంచి ఏం రీపోల్ రికమెండ్ చేయలేదు కాబట్టి అండ్ దెన్ మనము అన్ని మెషీన్లు ఆల్ ట్వంటీ ఫైవ్ పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీ ఆల్ వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీ అన్నిటినీ మనము స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరిచాం అంటే వీ సేఫ్లీ సెక్యూర్డ్ అండ్ క్లోజ్ ద స్ట్రాంగ్ రూమ్స్ మన రాష్ట్రంలో ఈ థర్టీ త్రీ లొకేషన్స్లో స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి టోటల్ బికాజ్ వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యువెన్సీ అంటే వన్ సెవెంటీ ఫైవ్ ఏసీ వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ సెగ్మెంట్ సో మూడు వందల యాభై స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి సో ఎస్టర్డే నైట్ వీ హ్యాడ్ సీల్డ్ అండ్ వీ క్లోజ్డ్ ఇట్ ఇది సీల్ చేసిన తర్వాత ఫైల్ మళ్ళీ ఎంతమంది బికాస్ ఎస్టర్డే నుంచి వీ ఎస్టర్డే ఐ టోల్డ్ దట్ టోటల్ నంబర్ కరెక్ట్గా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది కొద్దిగా డిలే అయింది బికాస్ ఏదో సమ్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన మనం పూర్తిగా అప్ అప్డేట్ చేయలేకపోయాను దట్ అప్ టు ద నైట్ సో ఫైనల్ ఫిగర్ ఆఫ్ పీపుల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇలెక్టర్స్ టోటల్ ఇలెక్టర్స్ ఫోర్ క్రోర్ థర్టీన్ ల్యాక్స్ థర్టీ త్రీ థౌజండ్ సెవెన్ జీరో టూ ఈ డీటెయిల్స్ మీకు ఇస్తాం ఐ హ్యావ్ అందరికీ ఇస్తాం దాంట్లో త్రీ క్రోర్ థర్టీ త్రీ ల్యాక్ ఫార్టీ థౌజండ్ ఫైవ్ సిక్స్టీ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్ కోసం ఓట్ చేశారు త్రీ క్రోర్ థర్టీ త్రీ ల్యాక్ ఫార్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ దే ఓటెడ్ ఇన్ ఆల్ ద ట్వంటీ ఫైవ్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీస్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్కి కొద్దిగా డిఫరెన్స్ ఉంది అక్కడ త్రీ క్రోడ్ థర్టీ త్రీ లాక్ ఫార్టీ థౌజండ్ త్రీ హండ్రెడ్ థర్టీ త్రీ సో పార్లమెంట్కి రెండు వందల ఇరవై ఏడు ఓట్ ఎక్కువ వచ్చినాయి సో దాట్ ఎనీవే కొంతమంది పీపుల్ హ్యావ్ దేర్ ఓన్ చాయిస్ సో సమ్ పీపుల్ మై నాట్ హ్యావ్ ఓటెడ్ ఇది दिश कमु ओनली ओनलीवीएम पोल चूस्ते मन को पर्संटेज इज़ एटी पॉइंट सिक्स इज़ द एग्जाक्ट पर्संटेज फैनलैज यस्टे नाइट एट्टी पाइंट सिक्स पर्सेंट फोट पर्सएम पोल वोट टू थे फोर्टी मन को पर्सेजा से सैवी ए फोर वन टू सी पाइंट सर्सेंट सो ऑलोट वन पर्सेंट ईवीएम इनक्रीज तरवा मेल मेल मेबर्स वन करोड़ फोर लाख फर्दर डिजिटल मैं नोटा एंड फीमेल वोटर्स वन करोड़ नईन लाख कैटगरी वन थौज फाइव सी सो दिस्ज द टोटल नंबर आफ् वोटर्स టోటల్ నెంబర్ ఆఫ్ ఓటర్స్ యా నా దాంట్లో కూడా మేము చూస్తే అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి వస్తే దర్శి హైయెస్ట్ పోలింగ్ జరిగింది నైంటీ పాయింట్ నైన్ వన్ పర్సెంట్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఒంగోల్ హయ్యెస్ట్ ఓటింగ్ జరిగింది ఎయిటీ సెవెన్ పాయింట్ జీరో సిక్స్ అసెంబ్లీలో లోయెస్ట్ తిరుపతి సిక్స్టీ త్రీ పాయింట్ త్రీ టూ లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో తిరుపతిలో సిక్స్టీ ఫైవ్ పాయింట్ నైన్ ఉంది సో కొద్దిగా అక్కడ తగ్గింది మోస్ట్ ప్రాబబ్లీ వాట్ వీ ప్రెజ్యూమ్ ఇస్ ద రీజన్ దట్ మనం బోగస్ ఓట్ని కొద్దిగా కంట్రోల్ చే కాబట్టి అక్కడ కొద్దిగా తగ్ తగ్గింది లోయెస్ట్ పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీకి వస్తే వైజాగ్ సెవెంటీ వన్ పాయింట్ వన్ వన్ పర్సెంట్ బట్ ఇది ఒక మంచి న్యూస్ అంటే లాస్ట్ టైం వైజాగ్లోనే ఓన్లీ సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఓటు ఉండేది ఈసారి సెవెంటీ వన్ పర్సెంట్ వచ్చింది దాట్ మీన్స్ ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంట్ త్రీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది దాట్ దట్ ఈస్ అర్బన్ ఏరియాలో కొద్దిగా పెరిగింది దాట్స్ ఎ వెరీ గుడ్ సైన్ నా దీంతో పాటు మనము పోస్టల్ బ్యాలెట్ కూడా చేయడం జరిగింది పోస్టల్ బ్యాలెట్ కూడా ఇంతకుముందు కూడా అన్ని పార్టీస్కి మనము ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చాము దాంట్లో వాట్ వీ సెట్ దట్ దెర్ ఆర్ ఫోర్ ల్యాక్ ఫార్టీ ఫోర్ థౌజండ్ పోస్టల్ బ్యాలెట్స్ ఎలక్షన్ డ్యూటీలో ఉన్నవాళ్ళు వేశారు దీంతోపాటు ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ప్లస్ థర్టీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పీడబ్ల్యూడి ట్వెల్వ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ తర్వాత ఎసెన్షియల్ సర్వీసెస్ వాళ్ళు కూడా ట్వంటీ సెవెన్ థౌసండ్ వన్ హండ్రెడ్ ఉండాలి సో టోటల్ అంతా కలిపితే ఫోర్ ల్యాక్ నైంటీ సెవెన్ థౌజండ్ పీపుల్ ఆర్ దేర్ అండర్ ద క్యాటగిరీ ఆఫ్ హోమ్ ఓటింగ్ ఎలక్షన్ డ్యూటీ పోస్టల్ బ్యాలెటింగ్ ఎసెన్షియల్ సర్వీసెస్ సో ఇది కూడా వన్ పాయింట్ టూ పర్సెంట్ సుమారుగా వస్తుంది దిజిట్లో అటు ఇటు ఏదో ఉంటుంది బట్ బ్రాడ్గా దిస్ కమ్స్ వన్ పాయింట్ టూ పర్సెంట్ సో అవర్ ఓటింగ్ పర్సంటేజ్ ఇన్క్లూడింగ్ ద పోస్టల్ బ్యాలెట్ ఈజ్ ఎయిటీ వన్ పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ సో ఆల్మోస్ట్ ఎయిటీ టూ పర్సెంట్కి వచ్చాము నిన్న రిమెంబర్ ఆన్ ద డే ఆఫ్ పోల్ నేనే చెప్పాను ఎయిటీ వన్ దగ్గర దగ్గర వస్తాము సో అవర్ ఎస్టిమేషన్ వాజ్ ఆల్మోస్ట్ వెరీ నియర్ టు దాక్చువల్ అసీన్ సో ఎయిటీ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఈజ్ ద ఫైనల్ ఓటింగ్ అండ్ ఐ ఐఎమ్ రియలీ ప్రౌడ్ టు సే దట్ దిస్ ఇస్ ద హైయెస్ట్ ఓటింగ్ ఇన్ ఎనీ స్టేట్ విచ్ హెస్ అకర్డ్ ఇన్ లాస్ట్ ఫోర్ ఫేజెస్ ఇది లాస్ట్ ఫోర్ ఫేజెస్లో ఫైవ్ ఎక్కడైనా ఓటింగ్ జరిగిందా పార్లమెంట్ ఫేజ్ ఉన్న తర్వాత అసెంబ్లీ ఫేజ్ ఉన్న దిస్ ఇస్ ద హైయెస్ట్ ఓటింగ్ నియరెస్ట్ మనకు వెస్ట్ బెంగాల్ ఉంది విచ్ ఇస్ ఎయిటీ పాయింట్ సమ్ త్రీ త్రీ పర్సెంట్ ఉంది So, our target of achieving last time I had told in many video conferences, and I have my both the colleagues with me. So, again, I am very happy to inform you that last time we had been telling very continuously that 82% reach of 82% reach of and very near to 82% we have reached. So, credit goes to my colleagues uh, and my all the collectors and teams which are there in the uh, districts. అర్బన్ ఏరియాస్లో కూడా ఇంక్రీజ్ అయ్యింది ఇస్ ఎ వెరీ గుడ్ సైన్ అంటే అర్బన్ సెపరేట్ చేయలేదు బట్ జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్లో సిక్స్టీ సెవెన్ నుంచి సెవెంటీ వన్ సో దాట్ ఎనీవే వీ హ్యావ్ టోటల్ డీటెయిల్స్ వీల్ గివ్ ఇట్ టు యూ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వైజ్ అండ్ దెన్ పార్లమెంట్ కాన్స్టిట్యుసీ వైజ్ ఆల్సో అండ్ పోస్టల్ బ్యాలెట్స్ కూడా టూ థౌజండ్ నైన్టీన్లో టూ ల్యాక్ సిక్స్టీ టూ థౌజండ్ పోస్టల్ బ్యాలెట్ వర్ యూజ్డ్ ఈసారి యాజ్ ఏ సెడ్ టోటల్ ఫోర్ పాయింట్ నైన్ సెవెన్ ల్యాక్ ఉంది లాస్ట్ టైం మళ్ళీ దేర్ వర్ రిజెక్షన్ ఆఫ్ ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ సో అది మనం కొద్దిగా జాగ్రత్తగా ఉన్నాం ఈసారి లెట్ అస్ హోప్ దట్ ఎంప్లాయీస్ హెవ్ నాట్ మేడ్ ఎనీ మిస్టేక్ డ్యూరింగ్ దిస్ టైం సో దిస్ ఈస్ దిస్ ఈజ్ మోస్ట్లీ రిగార్డింగ్ ద వోటర్ లిస్ట్ పార్ట్ సెకండ్ ఇష్యూ మనకు యాజ్ యూ సీన్ పోల్ తర్వాత వయలెన్స్ జరిగింది ఆ రోజు కూడా కొన్ని ఇన్సిడెంట్ జరిగినాయి బట్ మోస్ట్లీ ఇట్ వాజ్ ఇన్ కంట్రోల్ అండ్ వీ వర్ ఏబుల్ టు కంట్రోల్ ఇన్ టైం టైంలో కంట్రోల్ చేసిన తర్వాత పోలింగ్ కంప్లీట్ చేసాము కొద్దిగా టైం ఎక్కువ పడింది బట్ పీస్ఫుల్లీ వీ కంప్లీటెడ్ అండ్ క్లోజ్ ద పోలింగ్ అండ్ వీ హ్యావ్ నవ్ పుట్ ద బాక్సెస్ ఇన్ దిస్ థింగ్ బట్ పోలింగ్ అయిన తర్వాత కొన్ని ఏరియాస్లో చాలా స్పెషలీ ఫోర్ ఏరియాస్ తాడిపత్రి మాచర్ల చంద్రగిరి తర్వాత నర్సరావుపేట్ దీస్ ఆర్ ద ఫోర్ ఏరియాస్ వేర్ లాట్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఆర్ రిపోర్టెడ్ ఆఫ్టర్ ద పోల్ ఫ్రమ్ ఎస్టర్డే ఆన్వర్డ్స్ ఎలక్షన్ కమిషన్ ఈజ్ ఇన్ టచ్ విత్ డీజీపీ అండ్ సమ్ స్పెషల్ హెల్ప్ స్టెప్స్ ఆల్రెడీ డీజీపీ గారు నిన్నటి నుంచి ఇనిషియేట్ చేశారు ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్టర్ మేము డిస్కస్ ఎలక్షన్ కమిషన్ ఆయనతో డిస్కస్ చేసిన తర్వాత ఈ అన్ని నాలుగు చోట్ల సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది పూర్తిగా నాకాబందీ చేయడం జరిగింది ప్రతి ఈ నాలుగు ప్లేసెస్లో ప్రతి ప్లేస్కి సీనియర్ ఆఫీసర్స్ని ఎక్స్ట్రా కంపెనీస్ అడిషనల్ ఫోర్సెస్ పంపించడం జరిగింది అక్కడ లోకల్ మూమెంట్ కూడా పూర్తిగా కంట్రోల్ చేసేసారు ఇంకొకటి అంటే డిసిషన్ వాజ్ ఆల్సో టేకన్ దట్ ఆఫ్టర్ ఇన్స్ట్రక్షన్ ఆఫ్ ఈసీఐ దట్ ఆల్ ద క్యాండిడేట్ బికాస్ ఇక్కడ మెయిన్లీ దట్ క్యాండిడేట్స్ ఆర్ రెస్పాన్సిబుల్ ఫర్ వాట్ ఎవర్ హ్యాపెన్ వాలెంటర్ సో ఆల్ దోస్ క్యాండిడేట్స్ షుడ్ బి ఇమీజియెట్గా హౌస్ అరెస్ట్ వాళ్ళు తర్వాత కేసు ఏం పెట్టాలో అది వేరే విషయం బట్ ఇమీజియట్గా ఈ క్యాండిడేట్స్ని ఎస్టర్డే నైట్ ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ఇచ్చిన క్యాండిడేట్స్ని పూర్తిగా హౌస్లో డిటైన్ చేయాలి అండ్ ఆల్ దోస్ పర్సన్స్ హూ హ్యావ్ బీన్ ఐడెంటిఫైడ్ ఈ ఎనీ ఆఫ్ ద ఎనీ ఆఫ్ ది స్ట్రాంగ్ రూమ్స్ స్టేట్ ప్రెసిడెంటే नो दिज दईस्ट पर्सेज इच इज रिकॉर्डेड इन द स्टेट आफ् आंध्र प्रदेश अंड इन दंबईं स्टेट आफ् आंध्र प्रदेश आलो अंड दिस्ज आलमोस्ट टू पर्सेंट इनक्रीज लास्ट कल नैन पोस्टल बाल कल्तना అంటే నౌ ద సిచువేషన్ లాస్ట్ టైంకి ఈ టైంకి తేడా ఉంది బికాజ్ దిస్ టైం డ్యూరింగ్ ద టైమ్ ఆఫ్ పోలింగ్ హీ ఓన్లీ వాజ్ నాట్ రెస్పాన్సిబుల్ దెర్ ఆర్ లార్జ్ నెంబర్ ఆఫ్ అదర్ ఫోర్సెస్ వరద సిఆర్పిఎఫ్ ఫోర్సెస్ వరదే ప్లస్ ఎస్ఏపి ఫోర్సెస్ వరదే సో అవర్ ఇంటెన్షన్ ఈస్ టు గైడ్ ద పర్సన్ హూ ఇస్ దేర్ ఆన్ డ్యూటీ యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ అండ్ అసిస్ట్ అసిస్టిమ్ టు పర్ఫార్మ్ ఇస్ డ్యూటీ ఈ ఇక్కడ పల్నాడు ఇష్యూలో మనకు ముందుగానే తెలుసు అక్కడ ఏదో జరుగుతుంది That is why we had changed the officer. We called for new officers. This he, this young officer also has done, done his best in doing that thing. And second thing is that A N K. We had given more than twenty companies to him. We had given all the forces. But wherever and wherever the incident also happened, there was immediate reaction from the existing CRPF forces or the local police forces. The SP was also moving around. The incident, the seven or eight polling stations, or uh, EVMs, Pugalgotter. Actually, immediately the joint collector and the SP had reached, controlled the situation, and there was because they were able to control the situation, no repo was there anywhere in uh, palnadu ఇన్సి ఇండివిజువల్ ఇన్సిడెంట్ ఐ విల్ నాట్ బి ఏబుల్ టెల్ ఐమ్ ఓవరాల్ పిక్చర్ నేను చెప్పగలుగుతాము బికాస్ ఆల్ దీస్ ఇన్సిడెంట్ డిఐ డిజి గారు డైరెక్ట్గా మానిటర్ చేస్తున్నాం డే టు డే రిపోర్ట్ పంపిస్తున్నారు కమిషన్కి కూడా పంపిస్తున్నారు సో ఐ విల్ నాట్ బి ఏబుల్ టు కమెంట్ ఆన్ ఇండివిజువల్ ఈవెంట్ బట్ ఎలక్షన్ కమిషన్ ఇంటెన్షన్ ఇస్ దాట్ వీ హ్యావ్ టు కండక్ట్ ద ఎలక్షన్ వీ హ్యావ్ టు కండక్ట్ ద ఎలక్షన్ దట్ పీపుల్ ఆర్ ఏబుల్ టు వోట్ అండ్ దెన్ ఇఫ్ దే ఆర్ ఏబుల్ టు వోట్ వీ హ్యావ్ టు సెక్యూర్ ఆల్ ద వోట్ ఇన్ ద ఈవీఎం మషీన్ అండ్ దెన్ పుట్ ఇట్ ఇన్ ద స్ట్రాంగ్ రూమ్ ఆ పని दोल स्टेट विदौटी लास्ट टाइम इवीएम लोट वर्वे सी थौज थ्री क्रोड थर्टी थ्री ऐक् क्रोड से थोड़ा वर्षीएम लोटू नई सारी इवीएम लच्चीन वोट थ्री क्रोड थर्टी थ्री ऐक् विच मीन दट आलमोस्ट से हम थर्टी थ्री ट्वेंटी सिक्स ऐख्स एक्सट्रा ट्वेंटी सिक्स నైన్టీన్కి అయితే ఇస్తాను నేను పంపిస్తాను నో నో రిజర్వ్ ఈ వీ డోంట్ టు అదర్ స్టేట్ రిజర్వ్ అంటే ఆర్ టూ టైప్ ఆఫ్ స్ట్రాంగ్ రూమ్స్ ఒక స్ట్రాంగ్ రూమ్లో ఎక్కడ పోల్ అయింది మెషిన్ అది మేము దాట్ వీ క్యాప్ కీప్ దోస్ మెషిన్స్ అదర్ స్ట్రాంగ్ రూమ్లో బాకీ నాన్ పోల్డ్ మెషిన్స్ని అది సీడీ కేటగిరీ అంటాము అది సెపరేట్ స్ట్రాంగ్ రూమ్ పెట్టాము ఇంకొక స్ట్రాంగ్ రూమ్లో అన్ని పేపర్స్ ఇవన్నీ ఉంటాయి

थैंक यू <laughs> <laughs>